దాంతో పాటు మహిళా దినోత్సవ శుభాకాంక్షలు అందరికీ తెలియజేసుకుంటున్నాం. ఈరోజు మనకి జనసేన పార్టీ అత్యంత విలువలతో కూడుకున్న పార్టీ. ఈ జనసేన పార్టీలో ఆడవారిని అందరినీ కూడా గౌరవించుకుని వారిని ముందు పెట్టి నడిపించే సిద్ధాంతాలు గల పార్టీ అని మీ అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాం. అలాగే రాబోయే కాలంలో మీ మహిళలందరినీ కూడా ఎక్కువ మందిని చట్టసభల్లోకి తీసుకొచ్చే ఉద్దేశం మా జనసేన పార్టీకి ఉంది. అలాగే మీరందరూ కూడా కలిసికట్టుగా ముందుకు నడిచి అనేక కార్యక్రమాల్లో అభివృద్ధి చెందాలని మీ అందరినీ కూడా కోరుకుంటూ, ఈ రోజు మీ అందరికీ కూడా బడుగు బలహీన వర్గాల మహిళలందరినీ కూడా మా జనసేన అధ్యక్షులు ఏదైతే సేవాభావంతో ఉంటారో అదే విధంగా మా ఉంగుటూరు నియోజకవర్గ వీర మహిళలు అందరూ కలిపి మీకు తగిన సహాయ సహకారాలు అందించే ఉద్దేశంతో ఈ కార్యక్రమం ఏర్పాటు చేసి ఈ రోజు ఉంగుటూరు నియోజకవర్గం జనసేన పార్టీ కార్యక్రమంలో ఈ కార్యక్రమం జరగడం ఎంతో సంతోషదాయకం. మీ అందరికీ కూడా మరొక్కసారి మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ జై జనసేన, జై జనసేన, జై జనసేన.
ప్రతి వరుసలోను ప్రేమగా అల్లుకున్న బంధమా, అంతులేని నీ శ్రమ అంచనాల కందున ఆలయాలు కోరని ఆదిశక్తి రూపమా, నీవు లేని జగతిలో దీపమే వెలుగునా. నీదగులాలనలో ప్రియమగు పాలనలో ప్రతి ఒక్క మగవాడు పసివాడేగా. ఎందరి పెదవులలో ఏ చిరునవ్వున్నా ఆ సిరి మెరుపులకు మూలం నువ్వేగా.